క్రీస్తునందు ప్రియమైన వార్లరా, ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీకు తెలియజేస్తూ మీ ముందుకు వస్తున్నాను. మనకు ప్రతి నెల మొదటి శనివారం రాత్రి జగన్నాథపురంలోను, మొదటి ఆదివారం ఉదయం ఏలూరులోను ప్రభు బల్లారాధన జరుగుతుంది. రేపు వచ్చే మొదటి శనివారం రాత్రి నేను ఇక్కడ ఉండటం లేదు, దుబాయ్ సువార్త పరిచర్య కొరకు వెళుతున్న కారణం చేత మొదటి శనివారం రాత్రి జరగవలసిన జగన్నాథపుర సంఘంలో జరిగే ప్రభు బల్ల ఆరాధనను మొదటి ఆదివారం ఉదయం ఐదున్నరకు జరిగే ఆరాధనకు మార్చడం జరిగింది. అనగా ఆదివారం మొదటి తారీఖు, జూన్ నెల మొదటి తారీఖు ఆదివారం, అనగా రేపు ఉదయం సరిగ్గా ఐదున్నర గంటలకు ఉదయం జరిగే ఆరాధనలో ప్రభు బల్ల జరుగుతుంది. జగన్నాథపురం పరిసర ప్రాంత బిడ్డలందరూ ఈ సమాచారాన్ని తెలుసుకుని ప్రభు బల్లకు సిద్ధపడి రావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. ఆత్మీయ పిల్లలందరూ కూడా ఈ సమాచారాన్ని మీ మీ ప్రాంతాల్లో ఉన్న సంఘ బిడ్డలందరికీ షేర్ చేయండి. అలాగే ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న బిడ్డలకు రేపు ఆదివారం రెండవ ఆరాధనలు, అనగా ఎనిమిది నుండి పది గంటల వరకు ఏలూరులో జరుగుతున్న ఆరాధనలో ఏలూరు సంఘ ప్రాంతాల్లో, ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న బిడ్డలకు ప్రభు బల్ల ఇవ్వబడుతుంది. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వస్తారని, సమాచారాన్ని మన బిడ్డలందరికీ చేరవేస్తారని, ఇది మీ కర్తవ్యం అని మీకు గుర్తు చేస్తూ ఈ సమాచారాన్ని మీ ఎదురుకు తెస్తున్న హృదయపూర్వకమైన వందనాలు, ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలుపుతున్నాను. ఉదయం సరిగ్గా ఐదున్నరకే సమయానుకూలంగా సిద్ధపడండి జగన్నాథపురం.